హాయ్ అండి, ఇప్పుడు నేను చెప్పే విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దయచేసి ఎవరు కూడా ఇలా చేయకండి. మనం టీవీలో, పేపర్లో న్యూస్ చూస్తుంటాము, ఏదో ఎక్కడో ఏదో జరిగిందని చెప్తుంటారు. అయ్యో పాపం ఇలా జరిగిందా అనేసి బాధపడుతూ ఉంటాము. అదే మన పక్కన వాళ్ళకి, మన పక్కింటి వాళ్ళకి జరిగింది అనుకోండి, ఇక చూడండి బాధ ఉంటుంది, మామూలుగా ఉండదు. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తనకి ఇద్దరు ఆడపిల్లలు, ఇంట్లో ఎటువంటి సమస్య లేదు, చాలా హ్యాపీ లైఫ్ అనమాట. అలాంటి జీవితంలో ఒక సునామీ ఏంటంటే హస్బెండ్ బయట ఏదో ఎఫైర్ పెట్టుకున్నాడు అనేసి తనకి డౌట్ వచ్చింది. తనకి చెప్తుంది కొంతకాలంగా చేయకాకు, అలా చేయొద్దు అది ఇది అనేసి బెదిరిస్తుంది. బట్ అతను వినలేదు. వినకపోయేసరికి ఒకరోజు సూసైడ్ అటెంప్ట్ చేసేసింది అనమాట. కొంచెం మందు తాగేసింది. అది తాగటం వల్ల సీరియస్ అయిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్స్ అయితే బ్రతకడం కష్టం అని చెప్పేశారు. చుట్టాలు ఉంటారు కదండి, వచ్చిన పెద్దవాళ్ళందరూ ఒక్కటే మాట అడిగారు, అమ్మా నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏమనుకుంటున్నావు, వాళ్ళు ఎందుకు వదిలేసి ఇంత పని చేసినావు అని చెప్పేసి అందరూ అదే మాట అడిగారంట. అడిగేసరికి అప్పుడు తనకి పిల్లలు గుర్తొచ్చారు. గుర్తుకొచ్చి నా బిడ్డల కోసం నేను బ్రతకాల, నేను బ్రతుకుతాను, నన్ను బతికించండి అని చెప్పేసి ఏడుస్తుంది. కానీ ప్రతి ఒక్క ఇంట్లో కూడా సమస్య ఉంటుంది. సమస్య లేని ఇల్లు అనేది లేదు, సంసారం అనేది లేదు. కానీ ప్రతి చిన్నదానికి ప్రాణం మీదే తీసుకొచ్చుకుంటున్నారు. దయచేసి ఆ క్షణం కొంచెం ఆలోచించండి, మన కోసం ఎవరున్నారు వెనక, మనం ఎవరిని బతికించాలి, మన మనం ఎవరి కోసం బ్రతకాలి, ఇది ఆలోచించండి. నవమాసాలు కని పెంచిన తల్లే లేనప్పుడు, తల్లే పట్టించుకోనప్పుడు బయట వాళ్ళు ఎవరైనా సరే ఎంత పట్టించుకుంటారు, ఎంత నమ్ముతారు, ఎంత ఆప్యాయంగా దగ్గర తీసుకుంటారు? మీ సమస్యల్ని ఎలా బయటపడాలో ఆలోచించండి. కానీ ప్రాణాల మీద తీసుకొచ్చుకొని మిమ్మల్ని మీరు కన్న బిడ్డల్ని రోడ్డు పాలు చేయకండి. ఈరోజు ఆ బిడ్డల్ని ఎవరు చూడాలి చెప్పండి? అమ్మ ఉంటే అది కొనిపెట్టి ఇది కొనిపెట్టి నా బిడ్డలకి అదని ఇదని ఎంత బాగా చూసుకుంటుంది. అదేలాగా బయట వాళ్ళు చూసుకుంటారా? ఈరోజు ఇంకొక పెళ్లి చేసుకుంటాడు అతను, ఇది ఏ పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళకి పెళ్ళిళ్ళు కాంచి తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యే వరకు తల్లి అవసరం, తల్లిదండ్రుల అవసరం, పుట్టింటి అవసరం చాలా ఉంటుంది ఒక ఆడబిడ్డకి. మీరు ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే మీ బిడ్డల్ని ఎవరు చూస్తారు? ఫస్ట్ ఆ పిల్లల్ని చూస్తే కడుపు తరక్కపోతుంది అనమాట. అన్నీ ఉండి కూడా ఏం లేని అనాథలు అయిపోతారు కదా. సంపాదన లేకపోయినా, డబ్బు లేకపోయినా తల్లి అనేది ఉంటే ఆ చూసుకోవటం వేరు. ఎన్ని ఉన్నా కూడా తల్లి లేకపోతే అది వేరు.